Hi hello welcome to VD media. సౌత్లో ఇప్పటికీ ఎంతమంది స్టార్ హీరోయిన్స్ ఉండగా వాళ్ళందరిలో sai pallavi మాత్రం సపరేట్ అని చెప్పొచ్చు. మలయాళంలో ప్రేమంతో సూపర్ పాపులర్ అయిన అమ్మడు తెలుగులో ఫిదాతో ఆడియన్స్ మనసులో దోచేసుకుంది. ఇక ఇప్పటి నుంచి టాలీవుడ్లో sai pallavi care of address గా మారింది. కెరియర్లో మొదటి నుంచి ఎంచుకునే పాత్రలు, చేస్తున్న సినిమాల మీద ప్రత్యేకమైన స్టైల్ చూపిస్తుంది sai pallavi. చాలా మంది హీరోయిన్ క్రేజ్ రాగానే వచ్చిన సినిమాలు ప్రతిదీ చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. కానీ sai pallavi మాత్రం అలా కాదు. ఆమె ఫ్యాన్స్ కూడా సాయి పల్లవిని ఎలా చూడాలనుకుంటున్నారో అలాంటి కథల్ని ఎంచుకుంటుంది. తనకంటూ ఒక స్ట్రిక్ట్ రూల్ పెట్టుకుంది, దాన్ని ఫాలో అవుతుంది sai pallavi. దాన్ని బ్రేక్ చేయాలని అనుకోవట్లేదు. అంతేకాదు, తనకు రెమ్యునేషన్ ఆశ చూపి తనకి నచ్చని పాత్ర చేయిద్దామనుకున్న శశిమేరి అనేస్తుంది. తెలుగులో ఈ మధ్య ఒక ప్రాజెక్ట్ ని అలానే రిజెక్ట్ చేసింది sai pallavi. ప్రస్తుతం నాగ చైతన్యతో తండేల్ సినిమా చేస్తున్న sai pallavi ఆ సినిమా తర్వాత మరో తెలుగు సినిమాకు సైన్ చేయలేదు. రీసెంట్గా ఒక బిగ్ ఆఫర్ వచ్చిందట. కానీ ఆ కథ నచ్చక sai pallavi కాదనేసిందని టాక్. ఆమె అడిగినంత రెమ్యునేషన్ ఇస్తామని దర్శక నిర్మాతలు చెప్పినా సరే sai pallavi నో అనేసిందట. అడిగిన రెమ్యునేషన్ ఇస్తే చాలు ఎలాంటి పాత్రలైనా చేసే భామలు కొందరైతే, వాళ్ళు ఎంత ఇస్తామన్నా సరే తాను చేయాల్సిన పాత్రలు తప్ప మిగతా వాటికి నో చెప్పే కథానాయకురాలు కొందరు. అలాంటి వారిలో sai pallavi మొదటి ప్లేస్లో ఉంటుంది. గ్లామర్తో కాకుండా ప్రేక్షకులను తన అభినయంతో మెప్పిస్తూ వస్తున్న sai pallavi సినిమా సినిమాకు గ్యాప్ తీసుకున్న ఆమె చేసే పాత్రలో అభిమాన గళాన్ని చూపించుకుంటూ వెళ్తుంది. సౌత్ లో ఆమె క్రేజ్ చూసి బాలీవుడ్ నుంచి సాయి పల్లవికి ఆఫర్లు వస్తున్నాయి. బాలీవుడ్ రామాయణంతో పాటుగా అమీర్ ఖాన్ తనయుడు సినిమాలో కూడా sai pallavi నటిస్తుంది. తన యాక్టింగ్ టాలెంట్ తో బీ టౌన్ ఆడియన్స్ ను కూడా ఫిదా చేసేందుకు రెడీ అవుతుంది sai pallavi. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.